Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న 60 సైజులో ఉండి రెండు ఎద్దులు రెండు వైపులా ఎటు కట్టినా సరే అన్ని పనులకు 100% ఫుల్ గ్యారంటీ అంటున్నారు రైతు కే రవి. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే నారాయణపేట జిల్లా, తెలంగాణ స్టేట్, మక్తల్ మండలం, కర్ణి గ్రామం నుంచి ఫ్రెండ్స్. మరి రైతు కే రవికి చెందిన ఈ యొక్క 60 సైజులో ఉన్న భారీ సైజు సేద్యపు ఎద్దులు అయితే అమ్ముతున్నారు. గుంటుక తోలుతూ ఇప్పుడు పర్ఫెక్ట్గా ఈరోజే వీడియో తీసి పెట్టారు రైతు అయితే. ఎవరికన్నా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది. రైతు పేరు కే రవి, 9849346477 ఈ నెంబర్కి ఫోన్ చేసి వాటి రేటు వివరాలు, ఎనీ డౌట్స్ ఏమున్నా సరే నేరుగా రైతుని కాంటాక్ట్ చేయండి. అక్కడికి వెళ్ళి కూడా వాటి పనితనం చూసి తీసుకోమని చెప్తున్నారు. రెండు బండ్ల గిరిక కూడా లాగుతాయట ఫ్రెండ్స్. మరి అంత పర్ఫెక్ట్ ఎద్దులట. మరి నచ్చిన రైతులు కాంటాక్ట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్లు వస్తుంటాయి ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో వీడియోస్ పెట్టాలంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి అయితే వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.